శ్రావణ బహుళ అష్టమి శ్రీకృష్ణ జన్మాష్టమిగా జరుపుకునే పండుగ. జన్మాష్టమి తరువాత రోజు సాయం వేళ ఉట్టి ఉత్సవం నిర్వహించడం ఒక సంప్రదాయంగా వస్తోంది. ఎంతో వైభవోపేతంగా అత్యంత ఉత్సాహంతో జరిపే ఈ ఉట్టి ఉత్సవం అసలు ఎందుకు జరుపుతారో ఇప్పుడు తెలుసుకుందాం. కృష్ణుడు అనగానే మన అందరి కళ్ళ ముందు దర్శనమిచ్చేది చేతి వెన్నముద్దతో ఉన్న కన్నయ్య. అమాయకంగా కళ్ళు పెట్టి పాలు పెరుగు కుండల్లో చేయి పెట్టి తింటున్న చిన్ని వెన్నదొంగ కృష్ణుడే మనకు కళ్ళ ముందు దర్శనమిస్తాడు. కృష్ణుడు బాల్యావస్థలో బలరాముడు మరియు తన స్నేహితులతో కలిసి చేసిన పెరుగు వెన్నకుండల దొంగతనాన్ని గుర్తు చేసుకుంటూ, కృష్ణుడు గోపికలకు యశోదమ్మకి పట్టుబడినప్పుడు ఏమీ తెలియని అమాయకత్వ చేష్టలు గుర్తు చేసుకుంటూ చేసేదే ఈ ఉట్టి ఉత్సవం. బయటకి వెన్నదొంగని అందరూ పట్టుకొని తిట్టినా ప్రతిరోజు బాలకృష్ణుని రాకై గోప గోపికలందరూ ఎదురు చూసేవారట. కృష్ణుడు కొంటె చేష్టలను బాహ్యంగా తిట్టినవారు లోలోపల ఎప్పుడూ కన్నయ్య వస్తాడా అని ఎదురు చూసేవారట. ఎందుకంటే కృష్ణుడు పాలు పెరుగు వెన్నలను దొంగిలించడం వెనుక ఒక ఆంతర్యం ఉంది. కేవలం ఆ ఇంట సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆనందాలు అందించడం కోసం జగన్నాటక సూత్రధారి ఆడిన అద్భుతమైన ఆట మాత్రమే ఇది. భాగవతంలోని ఈ లీలలను గుర్తు చేసుకుంటూ ఉట్టి ఉత్సవం నిర్వహిస్తారు. ఉట్టిలో కృష్ణ ప్రీతికరములైన పాలు, పెరుగు, వెన్న మొదలైన పదార్థాలను ఒక కుండలో వేసి ఒక ఉట్టి మీద పెట్టి పిల్లలు తరతమ భేదాలు లేకుండా చేసుకునే మహోత్సవం ఇది. పిల్లలు ఉట్టి కొట్టడానికి ఒకరి మీద ఒకరు ఎక్కి ఒక పిరమిడ్గా ఫామ్ అయ్యి ఆ ఉట్టిని కొట్టి అందులోని పదార్థాన్ని ప్రసాదంగా అందరూ స్వీకరించడం అనేది ద్వాపరయుగం నుంచే మొదలైన ఉత్సవంగా తెలుస్తోంది. ఉత్తర భారతదేశంలో dahihandi ఉత్సవంగా దీన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తారు. ఇది ఒక కాంపిటీషన్గా కూడా పెడుతూ ఉంటారు అనమాట. ఎవరు గెలిస్తే వాళ్ళకి మంచి బహుమతులు కూడా ఉంటాయండి. చాలా చాలా అద్భుతంగా నిర్వహిస్తారనమాట. మహారాష్ట్ర, మధుర, ద్వారకాల్లో కూడా ఈ ఉత్సవం చూడటానికి ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు. మనకి తెలుగునాట కూడా పిల్లలు పెద్దలు కలిసి ఇక్కడి పద్ధతిలో మనం ఉట్టి ఉత్సవాన్ని నిర్వహించు ఉంటూ ఉంటాం. ఉత్సవం జరపడంలో కొన్ని ప్రాంతాల్లో తేడాలు ఉన్నా మన భారతీయ సాంప్రదాయాల వెనుక ఉన్న ఆధ్యాత్మిక, సామాజిక, ఆరోగ్య కోణాలను గుర్తించవలసిన ఆవశ్యకత నేటి తరానికి ఉంది. మరో ఇన్ఫర్మేటివ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.